సమాజానికి సేవ చేయాలనే సంకల్పం గొప్పదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఎడింగ్టన్ కాలనీకి చెందిన మంజు అబాకస్ వేదిక్ మ్యాథ్స్ అకాడమీ అధినేత మంజుల ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని హనుమాన్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలతో పాటు గంగానగర్లోని ప్రభుత్వ ప్రాథమిక ఉర్దూ మీడియం పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు అందించారు. ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరై నిర్వాహకులతో కలిసి విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మంజుల సేవ స- సంకల్పాన్ని అభినందించారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదువుకుని తల్లిదండ్రులకు, ఈ ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
ఈ యొక్క బ్యాగుల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషం. వారిని హృదయపూర్వకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, వారితో వచ్చినటువంటి సోదరి మాస్టర్ మా మిత్రురాలు మంజుల గారు అబాకస్ క్లాసెస్ను ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు నేర్పడంలో భాగంగా దాని నుండి వచ్చేటువంటి డబ్బులను ఇటువంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము చాలా చిన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి, ఇంకా చిన్న కుటుంబాలకు మేము ఇలా పెద్దగైనా కూడా ఆ కుటుంబాలకు చేదోడు వాదోడుగా మాతో అయినటువంటి సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచన మంజులకు కలగడం అనేది నిజంగా చాలా సంతోషం. వాళ్ళ వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళ సార్ డాక్టర్ సాబ్ కానీ అందరికి కూడా ఈ యొక్క గొప్ప ఆలోచన చేయడం అనేది నిజంగా చాలా సంతోషం. మంజుల గారు ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా, ఈ పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇక్కడ సింగరేణి కార్మికులు ఒక పది పన్నెండు వేల మంది ఉంటే, మొత్తం ఎన్టీపీసీ కానీ ఇవంతా కూడా పదిహేను ఇరవై వేల ముప్పై వేల మంది కార్మికులు ఉండవచ్చు కాక, మిగతా వాళ్ళందరూ కూడా రెండు లక్షల రెండు లక్షల యాభై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళు కానీ, పేద కుటుంబాలలో ఏదో చిన్న చితగా ఎక్కడన్నా దుకాణాలలో పనిచేస్తూ జీవించేటువంటి వాళ్ళే ఎక్కువ. వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ వాళ్ళ కష్టపడేటువంటి దానికంటే మా పిల్లలు భవిష్యత్తులో కష్టపడకూడదు, వాళ్ళను మంచిగా చదివిపించాలనేటువంటి తాపత్రయంతోనే ఉంటా ఉంటారు. అయినా కూడా వాళ్లకు ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ, ప్రైవేట్ పాఠశాలల్లో చదివించడం కోసం కానీ అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్స్తూ చదివిపిస్తూ ఉన్నారు. మీలాంటి ఒక సేవా కార్యక్రమాల ద్వారా వారికి ఎంతో కొంత ఒక ధైర్యాన్ని నింపి ఒక చేదోడు వాదోడుగా సహకారం అందించడం అనేది మంచి కార్యక్రమం. మంజుల గారిని మరి ఒకసారి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
దాత మంజుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో దయానంద్ గాంధీ, నారాయణ దాస్ మారతి, కవిత, మానస, స్కూల్ హెడ్ మాస్టర్లు, పిల్లలు పాల్గొన్నారు.